శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకము అనే గ్రంథాన్ని పఠించుకుంటూ పంచతత్వ వివేకంలోని జీవతత్వము, ఈశ్వరతత్వము, జగత్తత్వము మూడు పఠించుకొని నాలుగవదైన ఐక్యతత్వంలోకి వచ్చాం. ఐక్యతత్వంలో ఏం చెప్తున్నారంటే, జీవుడికి భోగ్య పదార్థమైన జగత్తంతా కూడా మిథ్య అని నిరూపించడం అయింది జగత్తత్వంలో. ఇక జీవుడు ఈశ్వరుడు రెండు కూడా ఒకటే, అంటే బింబము ప్రతిబింబము రెండు ఒకటే అనేది దాన్ని చెప్పడాన్ని ఐక్యతత్వం అంటారు. జీవేశ్వరుల ఐక్యత ఇరువురు ఒకటే అని చెప్పడమే ఐక్యతత్వము. ఈ ఐక్యతత్వాన్ని జీవ బ్రహ్మైక్య ను బోధించడానికి ఉపనిషత్తుల ద్వారా నాలుగు వేదాల ఆధారంగా నాలుగు మహావాక్యాల్ని చెప్పారు. వాటిని ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అని నాలుగు మహావాక్యాలుగా చెప్పారు అని చెప్పుకొచ్చారు. అక్కడి నుంచి మిగిలింది పఠించుకుందాం. శ్రీ గురుభ్యో నమః. ఈ మహావాక్యములు సకృత్శ్రవణ మాత్రముననే, అనగా ఒకమారు వినిన మాత్రముననే ముక్తినీయగలవని శాస్త్రము చెప్పుచున్నది. అనగా వాక్యశ్రవణమునకు అధికారి అయినచో ఒకసారి వినిన మాత్రముననే ముక్తుడు కాగలడు. అధికారి కానిచో ఎన్నిమార్లు వినినను అఖండానుభవము కలుగుట దుర్లభము. కనుక ఈ శ్రవణమునకు అధికారి నిరూపణ చేయవలెను. తాను కాని మూడు దేహములను తాను కానట్లు గుర్తించి వానికంటే విలక్షణమగు తానెవరో తెలియని ఆవరణ మాత్రము మిగిలియున్నవాడు అధికారి. దీనికి దశముని కథయే తార్కాణము. ఎట్లనగా 10 మంది కలిసి ప్రయాణమై వెళుచు దారిలో ఒక ఏరు దాటవలసి వచ్చెను. ఏరు దాటిన తరువాత వీరిలో నాయకుడుగానున్నవాడు 10 మంది వచ్చిరో లేదో తెలుసుకొనగోరి అందరినీ వరుసను నిలుచుండబెట్టి లెక్కింపగా తన ఎదుట తొమ్మండుగురు మాత్రమే ఉన్నారు. 10వ వాడు కనిపించలేదు. ఇందొక్కొక్కరిని ఎన్నిమార్లు పరిశీలించి ఇందెవరునూ 10వ వాడు కాడని నిశ్చయించుకొనెను. తానే 10వ వాడని తెలియకపోవుట చేతను, ఎదుట 10వ వాడు లేకపోవుట చేతను 10వ వాడు లేడని దుఃఖింపసాగెను.
ఆ పరిస్థితిలో ఆప్తుడొకడు వచ్చి వీని దుఃఖమునకు కారణము తెలుసుకొని పదవవాడు కలడని చెప్పెను. పదవవాడు ఎచ్చటనో కలడను పరోక్ష జ్ఞానముతో కొంత దుఃఖోపశమనమాయెను. ఆప్తుడు ఆ తొమ్మండుగురును వరుసగా లెక్కించి చివరకు నీవే పదవవాడివని చెప్పెను. అప్పుడు అతనికి తానే పదవవాడినని నిస్సందేహముగా తెలియటచే దుఃఖము పోయి ఆనందము కలిగెను. ఇతడు ఆప్తుడు రాకపూర్వమే తక్కిన వారినందరినూ జాగ్రత్తగా పరిశీలించి అందు పదవవాడు లేడని స్పష్టముగా నిశ్చయించుకొని ఉండనిచో ఆప్తుడు నీవే పదవవాడని చెప్పినను నమ్మకపోయేడువాడే. కానీ ఎదుటివారగు తొమ్మండుగురిలో ఎవరునూ పదవవాడు కాదని దృఢముగా తెలిసినందున నీవే పదవవాడివని చెప్పిన మాట తృప్తి కలిగించెను. అట్లే జీవుడు ఎంతకాలము దృశ్యములగు అనగా తన వలన తెలియబడునవగుటచే తన ఎదుటివగు మూడు దేహములను తానుగానే భావించునో అంతవరకు అతడెంత ప్రయత్నించినను గురుమూర్తి ఎన్ని విధముల బోధించినను బ్రహ్మతత్వం అతనికి తెలియబడదు. ఎందువలననగా బ్రహ్మము సర్వదృక్కుగాని దృశ్యము కాదు. దృగ్దృశ్యౌ ద్వావేవ పదార్థోస్థః పరస్పర విలక్షణౌ దృగ్బ్రహ్మ దృశ్యం మాయేతి వేదాంత డిండిమః అను శంకర వచనానుసారము దృక్కు దృశ్యము తెలుసుకొనువాడు తెలియబడునది అను రెండు పదార్థములు కలవు. దృక్కు దృశ్యము, తెలుసుకొనువాడు తెలియబడునది అను రెండు పదార్థములు కలవు. దృక్కు చేతనుడు, దృశ్యము జడము, ఈ రెండును పరస్పర విలక్షణమైనవి. మూడవ పదార్థమే లేదు. ఇందు తాను దృక్కా దృశ్యమా అని విచారించిన తనను తెలుసుకొను మరొక దృక్స్వరూపమెచ్చటను అనుభవములో లేకపోవుట చేతను, తానే సర్వమును తెలియుట చేతను, తాను లేనిచో దృశ్యము తెలియబడుట తటస్థించదు కనుకను తాను దృక్కుగా అంగీకరించవలెను.
అది ఇక్కడ వరకు పట్టించుకున్నాం. దీన్ని కొంచెం మళ్ళీ విశ్లేషించుకుందాం. మహావాక్యాలు చెప్పారు కదా, ఆ మహావాక్యాలని కేవలం విన్నా కూడా ముక్తి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ మనం చెప్పుకున్న ఈ మహావాక్యాలు అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి అని ఉన్నాయి కదా, ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ వాక్యాలని జస్ట్ కేవలం విన్నా కూడా ముక్తి వస్తుంది అని చెప్తున్నారు. కానీ కేవలం వింటేనే ముక్తి వచ్చేస్తుంది అంటే మనం అందరం కూడా చెప్పేసుకుంటున్నాం, అందరూ కూడా వింటున్నాం, అందరికీ ముక్తి వచ్చేయాలి. కానీ వచ్చేస్తుందా అంటే దానికి అధికారి కానిచో ఎన్ని మార్లు వినను అఖండ అనుభవము కలుగుట దుర్లభము అని చెప్తున్నారు. అధికారి అంటే దానికి అతను క్వాలిఫైడ్ అయి ఉంటే ఆ మహావాక్యాలు విని అర్థం చేసుకోగల క్వాలిఫైడ్ పర్సన్ అయితేనే అతనికి ముక్తి వస్తుంది అని చెప్తున్నారు. సో ఇప్పుడు క్వాలిఫికేషన్కి ఏం కావాలి అంటే, తాను కాని మూడు దేహములను తాను కానట్లు గుర్తించి వానికంటే విలక్షణమగు తానెవరో తెలియని ఆవరణ మాత్రము మిగిలి ఉన్నవాడు. అంటే ఈ మూడు దేహాలంటే స్థూల సూక్ష్మ కారణ దేహాలు అని మూడు ఉంటాయి కదా. ఈ మూడు దేహాలు తాను కాదు, తాను కాని మూడు దేహాల్ని తాను కానట్లు గుర్తించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరం గుర్తించగలమా? నేను అనగానే దేహమే కదా మనం అనుకునేది. నేను, నా రూపం ఇది, నాకు ఈ దేహం ఉంది, నాలో ఉన్న భావాలు, భావనలు, దుఃఖాలు, పాపాలు, పుణ్యాలు ఇవన్నీ చేసేది, క్యారీ చేసేది స్థూల శరీరము. దానివల్ల జన్మలకు కారణమవుతుంది కారణ శరీరము. సో ఇవన్నీ కూడా నేను నేను అనుకునే జన్మ పరంపరలో మునిగి దుఃఖాల్లో పడుతున్నారు అందరూ. కాబట్టి ఈ మూడు నేను అనుకునేలోనే ఆగిపోతున్నాం. ఆ మూడు నేను కాదు అనుకోవడం అనేది ఫస్ట్ తెలియాలి. అనుకోవడం కాదు, మూడు నేను కాదు అని ఖచ్చితంగా తెలియడం అనేది ఫస్ట్ క్వాలిఫికేషను. తర్వాత అటువంటప్పుడు మూడు నేను కానప్పుడు నేనెవరు అనేది తెలియకపోవడం ఒక్కటే, ఆ ఒక్క క్వశ్చన్ మాత్రమే మిగిలిన వాళ్ళే మా క్వాలిఫైడ్ అనమాట. అంటే ఈ మూడు దేహాలు నేను కాదు కానీ నేనెవరు అనేది తెలియకపోతే అప్పుడు ఈ అహం బ్రహ్మాస్మి, తత్వమసి ఈ వాక్యాల వలన జ్ఞానం వచ్చి ముక్తిని పొందుతారు. అది కూడా తెలియని వాడికి అది ఆ క్వాలిఫికేషన్ ఉండదు అని చెప్తున్నారు. దానికి ఒక స్టోరీ చెప్తున్నారు. ఎలా అంటే 10 మంది ఏరు దాటి పెడుతుంటే ఏరు దాటాక ఎంతమంది వచ్చారు, ఎవరన్నా ఎట్లు కొట్టుకుపోయారా అని డౌట్ వచ్చి మొత్తం 10 మందిని లెక్క పెడదామని 10వ వాడు మొత్తం 1 2 3 4 5 6 7 మొత్తం 9 9 వరకు లెక్క పెట్టిన తర్వాత వాడిని వాడు లెక్క పెట్టుకోవడం అనేది తెలియక 9 మందే వచ్చారు అని దుఃఖిస్తూ 10వ వాడు ఏమైపోయాడు, మునిగిపోయాడేమో అయితే అని బాధపడుతుంటే వేరే ఇంకొకడు ఎవడో చూసి వీళ్ళ గురించి చూసి వీళ్ళని చూసి అయ్యో పాపం అని వచ్చి లెక్క పెట్టి, బాబు ఆ 9 మంది వాళ్ళందరూ ఆ 9 మంది, కానీ నువ్వు మాత్రమే ఈ 10వ వాడివి అని చెప్పిన తర్వాత ఓహో అవునా, 9 మంది వాళ్ళు ఉన్నారు, 10వ వాడిగా నేనున్నాను అని తెలుసుకొని సంతోషించాడు. అమ్మాయి ఎవరు మునిగిపోలేదు అని. అంటే అది ఎలా ఉంది అంటే, జీవుడు ఎంతకాలము దృశ్యములగు అనగా తన వలన తెలియబడిన ఒకటచే, అంటే తానే పదోవాడని నిస్సందేహముగా తెలియట చేత దుఃఖము పోయి ఆనందం వచ్చింది. అంటే ఆల్రెడీ 9 మందిని లెక్క పెట్టేసుకుని ఆ 9 మందిలో 10వ వాడు లేడు అని ఒక కన్ఫర్మేషన్కి వచ్చేసిన తర్వాత తానే 10వ వాడు అనే ఒక విషయం తెలిసిన తర్వాత అప్పుడు ఆనందం వచ్చింది. నీవే 10వ వాడని చెప్పినను ఇతడు ఆప్తుడు రాకపూర్వమే తక్కిన వారి అందరినూ జాగ్రత్తగా పరిశీలించి అందు 10వ వాడు లేడని స్పష్టముగా నిశ్చయించుకొని ఉండనిచో, అంటే 9 మందిని మొత్తం లెక్కపెట్టి ఈ 9 మందిలో 10వ వాడు లేడు అంటే వీడు నెంబర్ 1, వీడు నెంబర్ 2, వీడు నెంబర్ 3 అని లెక్కపెట్టి వాళ్ళకి నెంబర్లు వేసేసి నుంచోబెట్టిన తర్వాత ఇక్కడ నెంబర్ 10 లేదు అనే ఒక విషయం తెలుసుకొని ఉండకపోతే నువ్వు నెంబర్ 10 అని చెప్పినా కూడా అతను నమ్మడు. అంటే ఆ 9లో 10 లేడు అనే విషయం ఖచ్చితంగా తెలుసుకొని డిసైడ్ అయ్యి ఉండకపోతే నువ్వు బాబు నెంబర్ 10 నువ్వేను అని చెప్పినా కూడా అతను నమ్మడు. అప్పుడు ఎదుటివారకు తొమ్మండుగురులో ఎవరునూ పదోవాడు కాదని దృఢముగా తెలిసినందున, అలా తెలిసింది కాబట్టే నీవే పదోవాడివి అని చెప్పిన మాట తృప్తినిచ్చింది. కాబట్టి అది అట్లే జీవుడు ఎంతకాలము దృశ్యములగు అనగా తన వలన తెలియబడునవగుటచే తన ఎదుటివగు మూడు దేహములను తానుగానే భావించును. అంటే ఈ ఒకవేళ ఆ 9 మందిని తానే ఆ 9 కనబడుతున్న 9 మందిని కూడా 9 మందిలో కూడా 10 ఉంది అని అనుకున్నాడు అనుకోండి, నెంబర్ 10 కూడా ఇందులోనే ఉంది తానే అని చెప్పి భావిస్తుంటే అప్పుడు ఆ 10 ఎవరనేది ఖచ్చితంగా తెలియదు. అలా కాదు, ఈ 9 మందిలో 10 లేదు అనే ఒక ఖచ్చితమైన విషయం తెలిసింది వాళ్ళకి. అట్లాగే ఈ దేహంలో ఈ 3 దేహాల్లో నేను లేను, నాకు వల్ల ఈ 3 దేహాలు తెలుస్తున్నాయి, నా వల్ల తెలియబడుతున్నాయి, ఇది స్థూలము, ఇది సూక్ష్మము, ఇది కారణము అని ఒక విశ్లేషణ చేసుకుంటుంటే అది తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? ఆ దృక్ ఎవరు, ఆ చూస్తున్న వాడెవడు, చూడబడుతున్నది ఏంటి? చూడడం అంటే ఇక్కడ కళ్ళతో చూడడం అనే కాదు, మన జ్ఞానంతో కూడా తెలుసుకుంటుంది ఆ చూస్తున్నది. అది ఎవరు? అది దృక్కు వేరు, దృశ్యం వేరుగా రెండు మనం తెలుసుకోవాలి. ఆ దృశ్యం అనేది జడము, దృక్ అనేది చైతన్యము, తెలుసుకోగలుగుతున్న వాడే చైతన్యము. కాబట్టి ఆ చైతన్యం ద్వారా వస్తువు తెలియబడుతుంది.
కాబట్టి ఈ మూడు దేహాలు నేను కాదు, ఇంకొకటి ఏదో ఉంది, అదేదో తెలియట్లేదు అనుకున్న వాడికి ఆ మహావాక్యాలు జ్ఞానాన్ని కలిగిస్తాయన్నమాట. అందుకని దృక్కు చేతనుడు దృశ్యము జడము, ఆ రెండును పరస్పర విలక్షణమైనవి, మూడవ పదార్థం అనేది లేదు అనుకున్న తర్వాత ఇప్పుడు తను దృక్కా దృశ్యమా అని విచారించాలి. నేను దృక్కునా దృశ్యాన్నా అంటే నేను ఈ దేహాన్ని అనుకుంటే ఏమవుతుంది? దేహాన్ని చూస్తున్నవాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు దృక్కు. అప్పుడు నేను ఈ దేహాన్న చూసేవాడినా? తనను తెలుసుకుని మరొక దృక్స్వరూపం ఎచ్చటను అనుభవములో లేకపోవుట చేతను. అంటే నన్ను తెలుసుకునేందుకు ఇంకెవరైనా ఉన్నారా, ఇంకెక్కడన్నా ఉన్నారా? నేనేగా తెలుసుకుంటుంది నన్ను. తానే సర్వమును తెలియుట చేతను నాకే సర్వం తెలుస్తుంది. వేరే వాడికి తెలిస్తే వాడికి తెలుస్తుంది సర్వం, వాడు నాకు తెలియజేయలేడు కదా. తాను లేనిచో దృశ్యము తెలియబడుట తటస్థించదు కనుకను. అదే తాను అంటే నేను అనేది లేదు, నేను లేకపోతే అంటే నేను మంచి సుషుప్త అవస్థలో నిద్రపోతున్నా, లేదు స్పృహలైన పరిస్థితిలో ఉన్నా నాకు తెలియదు కదా దృశ్యం ఏంటి, నాకు ఏం లోకం తెలియదు కదా. తాను దృక్కుగా అంగీకరించవలెను. కాబట్టి చూస్తున్నవాడిని నేనే, నేనుంటేనే లోకముంది కాబట్టి చూస్తున్నవాడిని నేనే, దృక్కు నేను, నేను చైతన్యాన్ని అని ఇంతవరకు విచారణ చేసుకున్నాం. దీని తర్వాత నుంచి ఏం చెప్పారో ఇంకోసారి చూద్దాం. శ్రీ గురుభ్యో నమః.